మట్టి వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వినాయక చవితి ఉత్సవాలలో భాగంగా నెల్లూరు నగరంలోని జేమ్స్ గార్డెన్లో వినాయక చవితి ఉత్సవాలను ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నారు. మట్టితో తయారు చేసిన విగ్రహం భక్తులను ఎంతో ఆకట్టుకున్నది. గత కొన్ని సంవత్సరాలుగా జేమ్స్ గార్డెన్లో మట్టి విగ్రహాలను ఏర్పాటు చేస్తూ పర్యావరణాన్ని కాపాడడానికి బెంచ్ మార్క్స్ ఉత్సవ కమిటీ ప్రజలలో చైతన్యం కల్పిస్తూ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా భాస్కర్ రెడ్డి వైద్యశాల అధినేత డాక్టర్ మధులత మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడేందుకు బెంచ్ మార్క్స్ కమిటీ ఆధ్వర్యంలో మట్టి వినాయకుని విగ్రహం ఏర్పాటు చేసి ఉత్సవాలు నిర్వహిస్తున్న కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ప్రతి ఒక్కరూ వినాయక చవితి పండుగలు మట్టి విగ్రహాలతో చేసుకోవడం ద్వారా పర్యావరణాన్ని కాపాడుకోవచ్చని తెలిపారు. రాబోయే రోజుల్లో కూడా వినాయక చవితి ఉత్సవాలను మరింత ఘనంగా నిర్వహించాలని కోరుకుంటున్నానన్నారు. బెంచ్ మార్క్స్ కమిటీ నాయకులు వెంకట అనూప్ రెడ్డి మాట్లాడుతూ వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా భాస్కర్ రెడ్డి వైద్యశాల అధినేత మధులత సహకారంతో ఈ రోజు అన్నదాన కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించామన్నారు. జేమ్స్ గార్డెన్లో ప్రతి సంవత్సరం వినాయక ఉత్సవాలకు సహకరిస్తున్న భాస్కర్ రెడ్డి వైద్యశాలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. బెంచ్ మార్క్స్ పేరుతో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ పర్యావరణాన్ని కాపాడేందుకు మట్టి వినాయక విగ్రహాలను ప్రతి ఒక్కరూ ఏర్పాటు చేసుకోవాలని ప్రజలలో చైతన్యం కల్పిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బెంచ్ మార్క్స్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నేను డాక్టర్ మధులతానండి, భాస్కర్ రెడ్డి హాస్పిటల్ మాది. మా హాస్పిటల్ ఎదురుగుండా బెంచ్ మార్క్స్ వాళ్ళు గత రెండు సంవత్సరాలుగా వినాయక చవితిని ఆ ఘ- ఘనంగా సెలబ్రేట్ చేస్తున్నారు. ఇందులో మెయిన్ మా ఉద్దేశం ఏంటంటే, బెంచ్ మార్క్స్ వాళ్ళు కానీ మేము కానీ మేము ఇక్కడ ఆలోచించేది వాతావరణం కాలుష్యం లేకుండా ఉండడానికి మట్టి గణపతిని పెట్టి శాస్త్రబద్ధంగా పూజలన్నీ చేస్తూ ఉన్నారు. తర్వాత ఏది చేసినా కూడా వీళ్ళు ఎక్కువ ఫ్రెండ్లీ. ఈవెన్ మట్టి గణపతుల్ని పంచడం కానీ, తర్వాత పూజలప్పుడు కానీ, ప్రసాదాలప్పుడు కానీ ప్లాస్టిక్ వినియోగం ఇవేమీ లేకోకుండా అంతా మనకి వ- దీంట్లో కలిసిపోయేటట్టుగానే అలాంటి వస్తువులే అన్నిటితో ఆర్గానిక్ వాటితోటే తయారు చేసి పంచడం, ప్రసాదాలు పంచడం కానీ వీటన్నిటి కూడా ఆర్గానిక్ మెటీరియలే వాడుతున్నారు. సో అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ బెంచ్ మార్క్స్ మళ్ళీ ఇలాంటి ఎన్నో వినాయక చవితులు జరపాలని కోరుకుంటూ ఉన్నాము. Thank you.
Committee అనే ఆ, ఒక ఆర్గనైజేషన్ గత మూడు సంవత్సరాలుగా మనం వినాయక చవితి సంబరాలు జరుపుతున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరం కొత్తగా మనం గణపతి హోమం కూడా అడిషనల్ గా యాడ్ చేసుకోవడం జరిగింది. దీంతో పాటుగా ఏంటంటే మనం ప్రతి సంవత్సరం కూడా మట్టి విగ్రహాలు ముందు రోజు, వినాయక చవితి ముందు రోజు మట్టి విగ్రహాలు పంపిణీ కార్యక్రమం, అలాగే వివిధ పూజా కార్యక్రమాలు ఈ, ఆ, మనం వినాయక వినాయక చవితి సందర్భంగా జరుపుతూ ఉన్నాము. ఈ సంవత్సరం మాకు భాస్కర్ రెడ్డి హాస్పిటల్ మేడం గారు ఈ రోజున అన్నదాన కార్యక్రమం మేడం గారు స్పాన్సర్ చేయడం జరిగింది, అన్నదాన ఉభయకర్తగా. అలాగే మాకు చుట్టుపక్కల ఉన్న ఆ, వ్యాపారులు కూడా మాకు సహకరిస్తూ ఉన్నారు. ఇలాగే అందరి సహకారంతో రానున్న సంవత్సరాల్లో కూడా వినాయక చవితి సంబరాలు మరింత ఘనంగా జరుపుతామని చెప్పేసి కోరుకుంటూ thank you. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.